నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని శ్రీ వినాయక శ్రీ కామాక్షి తాయి రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో వెలసియున్న శ్రీ హరిహరపుత్రుడు శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవస్థానంలో స్వాములకు నిత్య అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆలయ committee chairman Molabanti Sekhar Babu, secretary Choppa Venkateswarlu, Mastan Reddy మీడియాతో మాట్లాడారు. 14వ తేదీ నుంచి వచ్చే నెల 13వ తేదీ వరకు 30 రోజుల పాటు మధ్యాహ్నం పూట అయ్యప్ప స్వాములకు మాత్రమే అయ్యప్ప సేవా సమాజం ఆధ్వర్యంలో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి సేవా సమాజం కమిటీ సభ్యులు చొప్ప వెంకటేశ్వర్లు, కోటపాటి కృష్ణమనాయుడు, మొలబంటి రాము, నెలపాటి చిరంజీవులు తదితరులు పాల్గొన్నారు.
పొదలకూరు భక్త మహాశయులకు, అయ్యప్ప స్వామి దీక్షాపురులకు ఒక ముఖ్య విన్నపము. పొదలకూరు శ్రీ విఘ్నేశ్వర మరియు కామాక్షితాయి రామలింగేశ్వర స్వామి వారి సన్నిధిలో వెలిసినటువంటి అయ్యప్ప స్వామి దేవస్థానమునందు పొదలకూరు అయ్యప్ప స్వామి సేవా సమాజం తరపున ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టుతున్నాము. అదేమిటంటే కార్తీక మాసంలో అనగా 14/11/2023 నుంచి కార్తీక మాసం వెళ్ళే వరకు 13/12/2023 వరకు ప్రతిరోజు మధ్యాహ్నం ఈ యొక్క అయ్యప్ప స్వామి దేవస్థానం నందు అయ్యప్ప స్వామి దీక్షాపరులకు మధ్యాహ్నం భోజన కార్యక్రమం భిక్ష పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములందరికీ విన్నవించుకోవడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి ఎవరైనా ఉభయకర్తలుగా వ్యవహరించాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఎవరైనా కానీ, ఇప్పుడంటే కొంతమంది కొన్ని కుటుంబాల వాళ్ళు ఎవరైనా ఈ కార్తీక మాసంలో 10 మంది స్వాములకి భోజనం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో వీలు కాకపోవచ్చు. అలాంటి వాళ్ళందరూ మమ్మల్ని కానీ సంప్రదిస్తే వాళ్ళ చేతుల మీద కానీ మీరు గుళ్ళోకి వచ్చేసి మీ యొక్క చేతుల మీదుగా ఈ అయ్యప్ప స్వాములకి భిక్ష పెట్టుకోవచ్చు. అటువంటి అవకాశం ఇక్కడ కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అయ్యప్ప స్వామి వారికి, అయ్యప్ప స్వామి యొక్క కృపా కటాక్షములు అందరూ పొందవలసిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమానికి సంప్రదించవలసింది అడపాల మస్తాన్ రెడ్డి, మా బస్ స్టాండ్ సెంటర్లోనే మన pesticide shop. 944 phone number 944.
Shri Lalitha Rudra మహాయజ్ఞం October 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.